కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలంలోని ఉత్తరకంచి,చినశంకర్లపూడి గ్రామాల్లో జనసేన, టీడీపీ, బీజేపీ కూటమి కాకినాడ ఎంపీ అభ్యర్థి తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్, ప్రత్తిపాడు అసెంబ్లీ కూటమి అభ్యర్థి వరుపుల సత్యప్రభ రాజాలకి మద్దతుగా జనసేన పార్టీ జిల్లా సంయుక్త కార్యదర్శి దాసం శేషారావు ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా జన సైనికులు ప్రజల వద్దకు వెళ్లి మేనిఫెస్టోను వివరిస్తూ కూటమి అభ్యర్థులను గెలిపించాలని కోరారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఎంపీ అభ్యర్థిగా తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ ను గెలిపించుకుంటే కాకినాడ పార్లమెంట్ పారిశ్రామికంగా అభివృద్ధి చెందడమే కాకుండా యువతకు ఉపాధి అవకాశాలు, మౌలిక సదుపాయాలు మెరుగుపడతాయని అన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ ప్రత్తిపాడు మండల అధ్యక్షుడు రామకుర్తి కామేష్, ఉపాధ్యక్షుడు సీరం శ్రీను, జ్యోతి, కుప్పిన శ్రీను, పవన్, అమరాది శివ, ప్రదీప్, రాజు, గణేష్ అధిక సంఖ్యలో జన సైనికులు పాల్గొన్నారు.
జై జనసేన, జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై పవన్ కళ్యాణ్, జై పవన్ కళ్యాణ్.
జై జనసేన, జై జనసేన,
అలాగే ఇరవై నాలుగు విడత మన శ్రీ తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ గారు.
జై జనసేన, జై జనసేన, జై టీడీపీ, జై టీడీపీ, జై బీజేపీ, జై పవన్ స్టార్.
రాజధాని లేని రాష్ట్రంగా, యువతకు ఉద్యోగాలు లేని రాష్ట్రంగా, రైతుల బ్రతుకు అగమ్య గోచరంగా, సంక్షేమ పథకాల పేరుతో ప్రజల గొంతు నొక్కి అభివృద్ధి శ్రీ తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ గారిని అఖండ మెజారిటీతో గెలిపించ ప్రార్థన.
అమ్మలారా, అక్కలారా, మర్చిపోకండి, సైకిల్ గుర్తుకే ఓటు వేసి అఖండ.
మూడండి, ఎమ్మెల్యే ఒకటి మూడండి.
వార్తలోని ముఖ్యాంశాలు మరోసారి.
పోలవరం ప్రాజెక్ట్ పూర్తి కావాలన్నా, ప్రత్యేక హోదా రావాలన్నా, రాజధాని నిర్మాణం జరగాలన్నా ఇండియా కూటమితోనే సాధ్యం. ఎన్నికల ప్రచారంలో భాగంగా కాంగ్రెస్ భాగస్వామ్య పార్టీల అభ్యర్థులను గెలిపించాలని కోరిన రాజ్యాంగ హక్కుల పరిరక్షణ వేదిక కన్వీనర్, మాజీ ఎంపీ, మాజీ మంత్రి వడ్డే శోభనాద్రీశ్వరరావు. రాష్ట్రం ఇబ్బందుల్లో ఉన్నప్పటికీ పేదల కళ్లల్లో ఆనంద బాష్పాలు చూడడమే లక్ష్యంగా సీఎం జగన్మోహన్ రెడ్డి పాలన. జగన్ అమలు చేసిన సంక్షేమ పథకాలను గుర్తించి తిరిగి వైసీపీని గెలిపించాలన్న కాకినాడ ఎంపీ అభ్యర్థి చలమలశెట్టి సునీల్. కాకినాడ రూరల్ గొర్రెపూడి మాజీ ఎంపీటీసీ కటకం విశ్వేశ్వరరావు ఆధ్వర్యంలో సుమారు యాభై మంది వైఎస్ఆర్సీపీ నుండి జనసేన పార్టీలో చేరిక. జనసేన పార్టీ కండువాలు వేసి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించిన కాకినాడ రూరల్ కూటమి అభ్యర్థి పంతం నానాజీ. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.